హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే నేను ఎల్లమ్మ టెంపుల్కి వచ్చినానండి. మొక్కు తీర్చుకుందామని వచ్చినాను. గ్రాండ్ డాటర్ పుట్టారు కదా, తన కోసం అని మొక్కున్నామండి. తన మొక్కు తీర్చుకుందామని మార్నింగ్ 6:30 to 7కి ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చేసినామండి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది ఆర్చ్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. మనం ఇక్కడ నుంచి టెంపుల్ లోపలికి వెళ్ళాలండి. బ్యాక్ సైడ్ కూడా ఉందండి వెహికల్స్, అలాగే బ్యాక్ సైడ్ కూడా మనం తీసుకెళ్ళి అక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చండి. మేమైతే మార్నింగే కదా అని మేము మెయిన్ ఎంట్రన్స్ నుంచే ఈరోజైతే వెళ్ళామండి. మనకి ఇక్కడ కొబ్బరికాయలు, నిమ్మకాయలు, పూలదండలు, గాజులు అన్నీ దొరుకుతాయండి. మనం ఇంటి దగ్గర నుంచి అయితే ఏమి తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది వచ్చేసి మెయిన్ గర్భగుడి ఆలయం అండి. ఇక్కడ మనకి ఎల్లమ్మ తల్లి అంటూ వెలిసినారండి. మనకి చుట్టూ అంతా ఒకప్పుడు పచ్చటి పొలాలు ఉండేవండి. ఇప్పుడు అలా లేదండి, మొత్తం అంతా మార్చేసినారు. మనకి ఆ పొలంలో వెలిసిందండి అమ్మవారు. మనకి పైన విగ్రహమే కనిపిస్తుంది కానీ మనకి లోపలైతే లింగము ఎప్పుడు వాటర్ అంటూ ఆ ప్లేస్లో ఉంటుందండి. నా చిన్నతనంలో నేను చూసినానండి, ఒకసారి వాళ్ళు చూపించారు. ఇప్పుడు కూడా నార్మల్ డేస్లో మనం వెళ్తే గాన మనకి చూపిస్తారంట అండి, రద్దీ లేనప్పుడు. ఎంతో మహిమాన్వితమైన అమ్మవారండి. మనం ఏ మొక్కు మొక్కుకున్నా తప్పకుండా నెరవేరుతుందండి. కర్నూలు ఫేమస్ ఎల్లమ్మ టెంపుల్లో మేమైతే రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు 6 మంత్స్కి ఒకసారి అయితే నేను వచ్చి వెళ్తుంటానండి. ఈసారి మొక్కు ఉంది కదా అని త్వరగానే మార్నింగ్ అర్లీ మార్నింగ్ వచ్చేసినామండి. అయినా కూడా రద్దీగా ఉందండి ఎల్లమ్మ టెంపుల్ అయితే. మనం మొక్కు తీర్చుకోవాలంటే ఫ్రైడే ట్యూస్డేలలో అయితే వచ్చినామంటే చాలా రష్ ఉంటుందండి. నార్మల్గా జనరల్గా వచ్చి మిగతా వెన్స్డే, థర్స్డే అలా వస్తే కన్నా రద్దీ అయితే చాలా తక్కువ ఉంటుందండి. మొక్కు కాబట్టి మేము ట్యూస్డే రోజే వచ్చినామండి. నెక్స్ట్ మేము అక్కడి నుంచి వచ్చేసి మా ఫామ్కి వచ్చినామండి. ఇంతకుముందు ఇక్కడ ఈము బోర్డ్స్ ఉండేవండి, అందుకని ఫామ్ అని అంటున్నాను. కుకింగ్ అంతా నేను ఇక్కడే చేయించినానండి. ఏంటి ఈము బోర్డ్స్ అంది, ఫామ్ అంటుంది, అన్ని ఇక్కడ ఆటోసు అన్నీ చూపిస్తుందని అనుకుంటున్నారండి. కాదండి, ఒకప్పుడు ఈము ఫామ్ ఉండేది. నెక్స్ట్ ఇప్పుడు చేంజ్ చేసి యార్డ్కి ఇచ్చినామండి. మహేంద్ర ఫైనాన్స్ వాళ్ళకి యార్డ్కి ఇచ్చేసినాము. ఫైనాన్స్లో మనకి సీజ్ అయిన బండ్లు ఉంటాయి కదండి, అమౌంట్ కట్టకుండా వాళ్ళు లీజుకంటూ తీసుకున్నారండి. ఇప్పుడైతే ఫాము ఒక సైడ్ అంటూ వాళ్ళే పెట్టేసినారండి, ఇంకొక సైడ్ అంటూ ఇంకా ఉంది కదా, మాకంటూ స్పేస్ ఉంది. అక్కడైతే కుకింగ్ అంతా చేయించినానండి. ఫామ్ అయితే బాగా పెద్దగా ఉంటుందండి. ఈ ఈమో బోర్డ్స్ 2007-8లో అలా స్టార్ట్ చేసినామండి. చాలా ఫేమస్ ఉండవండి. వాటి నుంచి వచ్చే ఆయిల్ తీసుకునే వాళ్ళు, ఆ సోప్స్ రెడీ చేసేవాళ్ళు, చాలా అన్నీ చాలా చేసేవాళ్ళండి. దాన్ని చికెన్ కూడా బాగా తింటే హెల్త్కి మంచిదని చాలా ఉండిందండి అప్పుడు. ఎందుకో సడన్గా డౌన్ అయిపోయింది. అసలు బర్డ్స్ అనేటివి లేకుండా అయిపోయినాయండి. మొత్తం ఆల్ ఓవర్ ఇండియానే లేవండి. అసలు మనకి కర్నూలు చుట్టుపక్కల కూడా చాలా మంది పెట్టేసినారండి ఒకప్పుడైతే ఈము బర్డ్స్. ఇప్పుడైతే లేవండి. ఈము బర్డ్స్ అంటే ఏంటంటారంట, ఆస్ట్రిచ్ బర్డ్కి రిలేటెడ్గా ఉంటుందండి. సేమ్ అలాగే ఉంటుంది. ఇవి వచ్చేసి ఈము బర్డ్స్కి కట్టించిన చిన్న చిన్న హట్స్ అండి. ఇక వాటిని పెట్టేకనే ఇక చిన్న చిన్న ఎగ్స్ లే చేస్తాయి కదండి, అలాంటి వాటి కోసమని చిన్న చిన్న రూమ్స్ కూడా కట్టించినాము. హ్యాచింగ్ కూడా ఉండేదండి, బాగా ఇంక్యుబేటర్ లాగా కూడా ఇంకా ఉండేదంటే అంతా మనం పిల్లలకి ఎలా చేస్తామో అలా ఉండిందండి. ఈము ఫామ్ ఉన్నప్పుడు చాలా బాగుండే. వాటి కోసమే కట్టించిన రూమ్స్ అండి. ఈము ఫామ్ ఉన్నప్పుడు కుకింగ్ అంతా ఇక్కడే చేసినారండి. కుకింగ్ మాస్టర్ అయితే చాలా బాగా చేసినాడండి. మాకైతే వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి వెజ్, అలాగ రెండు విధాలుగా చేయించినానండి. చాలా బాగా చేసినాడు కుకింగ్ మాస్టర్ అయితే. ఓపిక్గా అంత బాగానే తను ఒక్కడే చేసినాడండి. వేరే అంటూ ఇంకొక మనిషిని అయితే పిలుచుకోలేదు. వెరైటీస్ అయితే చాలానే చేయించినామండి. ఎప్పుడో ఒకసారి కదా తృప్తిగా పెట్టాలి మనము అని వెరైటీస్ అయితే బాగా చేపించినాము. అంత బాబీ దగ్గరుండి చూసుకున్నాడండి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు తనే అంతా చూసుకున్నాడు. కుకింగ్ అయితే బాగా చేసినాడండి. మీకు కుకింగ్ మాస్టర్ని కూడా చూపిస్తానండి. ఇదిగోండి కుకింగ్ మాస్టరు మనకి అంత కటింగ్ చేసేస్తున్నాడు. అప్పటికప్పుడు బజ్జీలు వేసేయమంటే కూడా 10 నిమిషాల్లో బజ్జీలు కూడా వేసి ఇచ్చేసినాడండి. మేము వెళ్ళాక ఇలాగ చిన్నగా అరేంజ్ చేసుకున్నామండి. ఆ యొక్క షమియానా వేపిచ్చేసి జస్ట్ ఒక 50 to 60 members వరకే, ఎక్కువ లేకుండా సింపుల్గా చేసుకున్నానండి. నాకు అలాగే ఇష్టము, హడావిడి పడకుండా మనం ఏది టెన్షన్ లేకుండా అలాగే చేసుకుంటానండి నేను ఏ ఫంక్షన్ అయినా. జస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్, రిలేటెడ్ ఫ్రెండ్స్, మా మేడ్స్, మా హెల్పర్స్, ఇంతేనండి. వాళ్ళ మటుకే 50 to 60 members అయినాము. ఇది వచ్చేసి వెజ్ అండి. నేనైతే లంచ్ చేస్తున్నాను. వంకాయ కూర, అలాగే బజ్జీ, రైతా, బగారా రైస్ అన్నీ చేసినారండి. ఇది వచ్చేసి తలకాయ కూర అండి. బోటీ చేసినారు. అలాగే నాటుకోడి పులుసు, చికెన్ పులుసు, మటను, బగారా రైసు, బజ్జీలు, రైతా, వంకాయ కర్రీ, గోంగూర చట్నీ, అన్ని వెరైటీస్ అయితే తనొక్కటే చేసినాడండి కుకింగ్ మాస్టరు. టేస్ట్ అయితే చాలా బాగుంది అన్నారండి. ప్రతి ఒక్కరూ మెచ్చుకొనే వెళ్ళినారు. టేస్ట్ చాలా బాగుందన్నారు. ఇలాగ చేసినానండి. నా ఎల్లమ్మ మొక్కు అయితే ఇలాగ తీర్చుకున్నాను. సింపుల్గా ఇలాగ ఫంక్షన్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎప్పుడో ఒకసారి కదండి. ఇంకా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.